NS న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల పీజీ కళాశాలలో దసరా సెలవుల సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులకు పిల్లలపైన అవగాహన సదస్సు నిర్వహించిన కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ అర్చన. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అర్చన మాట్లాడుతూ పిల్లలకు దసరా సెలవులు 14/10/2024 వరకు సెలవులు ఉన్నందున పిల్లలు అప్పటి వరకు మా ఆధ్వర్యంలో ఉండేది, ఇప్పటి నుంచి సెలవులు ఉన్నంత వరకు మీ ఆధీనంలో ఉంటారు కాబట్టి వారికి సెలవుల తర్వాత పరీక్షలు ఉంటాయి. విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతి రెండవ శనివారం రాగలరని చెప్పారు. కావున వారికి ఎలాంటి సెల్ ఫోన్లు, టీవీలు చూడడం కానీ చేయనివ్వకుండా వారి వెంట బుక్స్ తీసుకొని వస్తున్నారు కాబట్టి వారికి పరీక్షలు ఉన్నాయి. వాళ్లకు చదువుకునేలా తల్లిదండ్రులు సహకరించాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor A Archana, lecturer Madhavi, తోటి లెక్చరర్స్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మాట్లాడారు, వీళ్ళతో మాట్లాడారు, ఆ ఫ్రెండ్స్ని కలిసారు, ఈ ఫ్రెండ్స్ని కలిసారు కాదు. ఎందుకంటే అవి ఇక్కడ వరకు క్యారీ అవుతాయి. నేను మీకు ఎందుకు స్ట్రెస్ చేసి చెప్తున్నాను అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు,
లేదు మేడం ఎక్కడ.
వస్తారు కదా, బుక్ పేరెంట్స్ తీసుకొని వస్తారు కదా,
అదొకటి చాలా
సండే రోజు రావద్దు.
నీడ లేదు అంటారు.
ఎందుకంటే ఒక్క షెడ్ కింద ఎంతమంది ఉంటారు మేడం?
సో ఇప్పుడు కాబట్టి
అది దానికి ఏడు కావాలి మేడం.
సాటర్డే రోజు, సెకండ్ సాటర్డే మీరు విజిట్కి వచ్చినప్పుడు మీరు విజిట్కి సెకండ్ సాటర్డేస్ రండి.
అవును,
నేను మీకు ఒకటే చెప్తున్నాను, మీరు సెకండ్ సాటర్డేస్ వస్తే నేను అరేంజ్ చేస్తాను. మీరు సండేస్ రావద్దు.
సండే అంటే మనం లాంగ్ కదా మేడం. సండే వస్తే ఏమవుతుంది ప్రాబ్లం ఏమవుతుంది దాంట్లో?
సండే వస్తే ప్రాబ్లం ఏంటంటే ఇద్దరు ఫ్యాకల్టీయే ఉంటారు. మీరు సెకండ్ సాటర్డే వస్తే ఏమవుతుందో చెప్పాలా, అందరూ ఉంటారు, ఫ్యాకల్టీ అందరం ఉంటాము. ఓకే, అందరం ఉంటాము, అందరు మానిటర్లో ఉంటారు. అప్పుడు మీకంటూ ఒకటి అలాట్ చేయడానికి ఉంటుంది ప్లేస్.
ఉంటుంది మేడం, ఎందుకంటే లాంగ్ కదా, సండే వస్తే బాగుంటుంది మేము ఆలోచన.
నేను అదే చెప్తున్నాను, 2 రోజులు లీవ్ పెట్టుకోండి అంటున్నా నేను. అంటే నేను ఎందుకు లీవ్, ఎందుకు సండే హాలిడే ఉంది కదా వస్తాము అని మీరు ఆలోచించడం తప్పు లేదు. కానీ నేనేం చెప్తున్నానంటే ప్రాబ్లం ఇక్కడ ఇద్దరే ఫ్యాకల్టీ ఉంటారు, అంతమంది స్టూడెంట్స్ని. ఇంకొక చిన్న ప్రాబ్లం మన దగ్గర ఏముంది అంటే కంపౌండ్ వాల్ లేదండి. ఓకే, ఇప్పుడు కాలేజ్ దగ్గరకు వచ్చి కొంతమంది కలుస్తారు, కొంతమంది మెస్ దగ్గరకు వచ్చి కలుస్తారు, కొంతమంది డార్మెటరీ.
లేదు లేదు.
ఎంతమంది అని చూస్తారు ఉన్న మేడమ్స్, కష్టం కదా, అది ప్రాబ్లం అవుతుంది కదా. ఓకే, అండ్ ఇది కూడా వస్తుంది, చూస్తున్నాం మేము కూడా, అంటే ఆల్టర్నేట్ చూస్తున్నాము, మా వైపు నుంచి మాకు కూడా కష్టమే కాబట్టి మేము చూస్తున్నాము. అండ్ అందుకని సండేస్ హాలిడేస్ పేరెంట్స్ విజిట్ లేదు. మీరు దూరం అంటే ఫ్రైడే బయలుదేరండి, సాటర్డేకి ఇక్కడ వచ్చేయండి.
ఎందుకంటే దూరం వాళ్ళు కొంచెం సండే రోజు వస్తుంటారు అట్లా అంటున్నాను.
ఇక అస్సలు అవ్వట్లేదు అంటే నేను చెప్తున్నాను, అందుకే అస్సలు అవ్వట్లేదు, ఇక మీకు సాటర్డేస్ అవ్వట్లేదు, నాకు వర్కింగ్.